హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియో. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. అండ్ అలాగే వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో అది నా సక్సెస్కి హెల్ప్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఈ సండే కాదులేండి, లాస్ట్ వీక్ సండే. ఇంకా సండే అంటే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటే సండే కదా. ఇంకా మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొచ్చారనమాట. ఇంకా అది కుక్ చేయాలి. సో అందుకనేసి నేను ఫస్ట్ దాన్ని అయితే క్లీన్గా కడిగేసి ఒక బౌల్ పెట్టి పెట్టాను అనుకోండి, వాటర్ స్ట్రైన్ అయిపోతాయి. ఒక పీస్ అందులో పడింది, తీసేద్దాం అనుకున్నానులేండి, మొత్తం దానికి చాయ్ పత్తి అంటేసింది. అందుకని ఎందుకు వచ్చిన గొడవ అని పడేసానులేండి. ఇంక ఇక్కడైతే బాగా కడిగేశాను. ఇంకొక బౌల్ తీసుకుని బౌల్ కింద పెట్టేస్తే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే అందులోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇంక సైడ్కి పెట్టగానే ఫస్ట్ బాబు కిచిడి వేసేసామనుకోండి, మనకు అది కుక్ అయిపోతుంది. ఇంకా అదే కుక్కర్ని కడిగేసి మటన్ వండొచ్చు అన్నట్టు నేను బాబు కిచడి కోసం అయితే కట్ చేస్తున్నాను. టమాటోస్ చూడ్డానికి మేడి పండు చూడ మేలిమై ఉండును అన్నట్టు చూడ్డానికి ఎంత ముద్దుగా ఉంటున్నాయో కట్ చేసి చూస్తేనే తెలుస్తుందండి వాటిలో ఉన్న పురుగులు. యాక్చువల్గా నిన్న మా హస్బెండ్ కట్ చేశారంట, చూడకుండా కట్ చేశారు. ఆ కర్రీ నేను ఒకేదాన్ని తిన్నానులేండి. నేను మార్నింగ్ చెప్పానమాట, ఇలా టమాటోస్ మొత్తం పురుగులు ఉన్నాయంటే అయ్యో నేను చూసి కట్ చేయలేదు మరి అని అప్పుడు చెప్తున్నారు. నేనైతే అంత గుడ్డిగా అనుమానపడనులేండి, కాకపోతే నాకు కనిపించింది కాబట్టి ఇంకా హాఫ్ టమాటో అయితే పారేశాను. ఇంక ఇక్కడైతే కిచిడి పొయ్యి మీద వేసేస్తున్నాను అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, బాబుదైతే నేను నెయ్యితోనే తాలింపు అయితే పెట్టేస్తాను, కానీ అంత ఎక్కువ అయితే వెయ్యను అనమాట. ఇంకా సో ఇక్కడైతే ఇంకా కిచిడి అయితే వేసేస్తున్నాను. ఇంకా మటన్లో కావాల్సినవి ఏవి కట్ చేసుకోలేదు, కాకపోతే నేను ఇది వేసాను అనుకోండి, నాకు ఇది ఉడికేలోపు నేను అవి రెడీ చేసి పెట్టుకుంటానని చెప్పి. ఇక్కడ తమ్నేల్కి ఫోటో కోసం అని ఫోన్ దగ్గర తెచ్చేలోపు పాలన్నీ పొంగిపోయాయి అన్నమాట. చూడండి, స్టవ్ పై నుంచి కింది దాకా వచ్చేసాయి. మీలో ఎంతమంది పాలు పొంగినప్పుడు అయ్యో పాలు పొంగిపోయాయి అని కాకుండా స్టవ్ అంతా క్లీన్ చేయాలా అని బాధపడే వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. నేనైతే సెకండ్ కేటగిరీ అండి. అబ్బా స్టవ్ అంతా క్లీన్ చేయాలా అనే బాధపడతాను, పొంగినందుకు నాకేం బాధ అనిపించదు అనమాట, కానీ మెస్సీ అయిపోయింది అనేసి బాధ అనిపిస్తుంది. సో నాలాగా మీలో ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, పొంగిన దానికి ఇంకా పక్కకు తీసి పెట్టేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ సర్లే ఇంకొద్దిసేపు పెడితే మరుగుతాయి కదా అని చెప్పి నేను అక్కడ మళ్ళీ పెట్టానన్నమాట. ఇంకా కుక్కర్ కూడా విజిల్కి అయితే పెట్టేశాను. ఇంక ఇది ఉడికేలోపు నేను మటన్లోకి కావాల్సినవి అయితే కట్ చేసుకోవాలి.
ఇంకా మటన్లోకి కూడా కావాల్సినవి అయితే అన్నీ కట్ చేసుకొని ఇంకా అక్కడ ఉన్న చెత్త వేస్ట్ అంతా వస్తుంది కదా, ఇంకా అదైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నాకు కుక్కర్ విజిల్స్ కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా అది కూడా తీసేయాలి. ఇంకా అంతకన్నా ముందు ఫస్ట్ స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లోపలైతే బాగా ఆడుతున్నాడు అనమాట. ఇంకా డోర్ వేసేసాను. ఇంక ఇక్కడ కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసింది నాకు. చూస్తున్నాను అనమాట, లిక్విడ్ లిక్విడ్ ఉందా అంటుకుపోతుందా అన్నట్టు ఒకసారి అలా తిప్పి చూసి ఇంకా తీసేసాను అనమాట. ఇంకా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కిచిడి కూడా. ఇంకా అదొక బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇంకో కుక్కర్ ఉంది, బట్ అది పెట్టొచ్చు, కాకపోతే ఎందుకు లేరెందు అన్నట్టుగా నేను ఇలా చేస్తానన్నమాట ప్రతి సండే అయితే. ఇంక ఇలా చేసినా ఏం అవ్వదు కదండి, అందుకని చెప్పేసి ఇంక ఇలా అయితే చేస్తాను. ఇంక ఇక్కడ బాక్స్లోకి అయితే తీసేసాను కదా, ఇంక ఇది సైడ్కి పెట్టేసి అదే కుక్కర్ని వాష్ చేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసి స్టవ్ పైన అయితే పెట్టేసాను అనమాట. ఇంకా వాటర్ కూడా హీట్ అవుతూ ఉన్నాయి. ఇంకా స్నానానికి కూడా వెళ్ళాలి. ఇది కుక్కర్ విజిల్స్ పెట్టేసి వెళ్ళామనుకోండి అయిపోతుంది అని చెప్పి ఇంక ఇక్కడైతే వేస్తూ ఉన్నాను. ఆయిల్ వేసేసాను. కొన్ని పోపు దినుసులు అయితే చూస్తూ ఉన్నాను వేయడానికి. ఇంకా ఆనియన్స్ అవి అయితే మగ్గ పెట్టేశాను. కొంచెం పసుపు కూడా వేసేసి ఇంకా అయిపోయింది. ఇంక ఇక్కడ మటన్ వేసేసి కొంచెం సేపు మనం అలా లిడ్ ఉల్టా పెట్టేసామనుకోండి, మనకి ఏవైతే వాటర్ ఉంటాయో మటన్లోంచి అవన్నీ వచ్చేసి అవి ఆవిరి అయిపోయిన తర్వాత మనం కారం వేస్తే టేస్టీగా ఉంటుంది అన్నమాట కర్రీ. సో that అందుకని నేనైతే ఇక్కడ ఇది పెట్టేశాను కదా. మీకు అన్నీ వెంట వెంటనే అయినట్టు అనిపిస్తాయి, కాకపోతే వీడియోని అలా ఎడిట్ చేస్తాము కాబట్టి అలా అనిపిస్తుంది అనమాట. కాకపోతే దాని వెనుక చాలా టైం ఉంటుంది. ఆ టైంలో చేసిందంతా షూట్ చేయొచ్చు, బట్ నాకైతే అవ్వదన్నమాట బాబుతోటి. సో అందుకని చెప్పేసి నేను ఈ మధ్య వీడియోస్ లెంత్ కూడా తగ్గించేశాను. అంటే ఫుల్ టైం నాకు యూట్యూబ్ ఒకటే కాదు కదండి, ఏదో జస్ట్ నేను ఏదో ఎర్నింగ్ కోసమే యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
సో that ఇంకా నేను ప్రతిదీ షూట్ చేయాలి అని అయితే నేను అనుకోవట్లేదు. సో అందుకని చెప్పేసి వ్లాగ్స్ కూడా నేను డైలీ డైలీ ఏం పెట్టట్లేదు. పెట్టినా అంతే, పెట్టకున్నా అంతే, ప్రయోజనం ఏం అనిపించట్లేదు అనమాట. స్టార్టింగ్లో అలానే ఉంటుందిలేండి, అది కూడా మనం ఫేస్ చేయాల్సిందే. కాకపోతే ఏ పనైనా ఈజీ అని మనం అనుకోవద్దు, ఎందుకంటే ఏదైనా స్టార్ట్ చేస్తేనే తెలుస్తుంది దాని వెనుక ఉండే కష్టము. ఏది కూడా ఈజీగా అయితే రాదు కదా. నేను ఫస్ట్లో అలానే అనుకున్నాను, యూట్యూబ్ అంటే చాలా ఈజీ, ఏముంది వీడియో షూట్ చేయాలి, ఎడిట్ చేయాలి అంతే కదా, ఏదో ఒకటి మాట్లాడితే అయిపోతుంది అని చెప్పి. ఏదో ఒకటి మాట్లాడితే ఎందుకు చూస్తారు చెప్పండి? చూసే వాళ్ళకి మన పని లేక చూస్తారా? ఎవ్వరూ చూడరు. ఏదైనా మాట్లాడితే దానికి ఒక కంటెంట్ అనేది ఉండాలి. సో అందుకనేసి ఏ పని కూడా అంత ఈజీ కాదు, అందుకే ఒకసారి చెప్తున్నాను అనమాట. నేను ఫస్ట్ అలానే అనుకున్నాను, కాకపోతే ఎప్పుడైతే స్టార్ట్ చేసి వ్లాగింగ్ చేయడం చేశానో ఇంకా ఫైనల్గా మన మటన్ కర్రీ అయితే అయిపోయిందనమాట. ఎన్నో సాహసాలే అవుతాయి దీనికి, అంటే విజిల్స్ దగ్గరండి. ఒకసారి 8 విజిల్స్కే ఉడుకుతుంది, ఒకసారి 10 పెట్టినా ఉడకదనమాట. నేనేమో మా హస్బెండ్ని తెగ తిట్టేస్తాను, తెచ్చేవాడివి ప్రతి వీక్ తెచ్చిందే తేవచ్చు కదా అని. అతను ఏమన్నా చూసి తెస్తాడా చెప్పండి, నా వేషాలు కాకపోతే. ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్. మరి మీరు సండే రోజు ఏం కుక్ చేసుకున్నారో కామెంట్ చేయండి.